ఇప్పుడు నేను దేవరకోట పొలిమేర నుంచి లైవ్ రిపోర్ట్ చేస్తున్నాను ఆనంద్ ని ఈ ఊర్ నుంచి బహిష్కరించే సంఘటన చూడటానికి ఈ గ్రామమే మూకుముడిగా కదిలి వచ్చింది మా అక్క కూతురు పెళ్ళే ఇవాళ అక్కడికే వెళ్తున్నాను నేను లేకపోతే ఒక్క పని కూడా ఏంటి నుంచి గెంటేస్తున్నారా

నేను మా నాన్న విశ్వనాథం వయసులో నాకంటే పెద్దవారు ఏంట్రా ఇది మనుషుల మధ్య కంచెంట్రా అందుకే ఊర్లకి మధ్యలేస్తున్నాం రైట్ ఎలా ఆ ఊరి వాళ్ళు ఇటువైపు వచ్చేది ఏకాభిప్రాయంతోనే కంచేసుకుంటున్నావయ్యా మిమ్మల్ని తప్పుకోండి గొడవ అయ్యా నా కూతురిని కొడుకు లేపుకుపోయాడయ్యా ఇది వేరే కులం నా ముఖం ఎలాగయ్యా మా కులపాలకు చూపించేది దాన్ని మొక్కలో పెంచి పువ్వులా చూసుకున్నానయ్యా అది ఏది అడిగితే అది ఇచ్చా డ్రెస్ అది లేచిపోయింది అయ్యా నేను నా కొడుకు పెళ్లి గురించి చాలా కన్నాను అన్ని కళల్లోనూ మా కుల వచ్చేవారయ్యా నాకు ఫీలింగ్స్ ఫీలింగ్స్ ఉంటాయి కదయ్యా పెద్ద నువ్వు పుట్టినప్పుడు ఒకవేళ నర్సు నిన్నటి మార్చేసింది అనుకో నీ మొత్తం ఫీలింగ్స్ అన్ని వేరే కులం ఫీలింగ్స్ గాను వేరే మతం ఫీలింగ్స్ గానీ అయిపోయేవి ఇప్పుడు ఆ పక్కన ఉన్నవి ఈ పక్కన ఉండేవాడివి నీ లైఫ్ మొత్తం ఫీలింగ్స్ అన్నీ ఒక నర్స్ చేతిలో ఉన్నాయి అయ్యా నేను హోమ్ డెలివరీ రై ఎవడది హోమ్ డెలివరీ ఎవడది హోమ్ డెలివరీ రే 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 కులమారా ముఖ్యం నేను అప్పుడే చెప్పాను అయ్యా మతము ముఖ్యమని అయ్యా మీ మాటలు ఇక్కడ ఎవరు మారేది లేదు గాని మీరు వెళ్ళండి అయ్యా మేము చూసుకుంటాం చెయ్యువు అయ్యా వద్దయ్యా నిన్నే కదయ్యా కట్ చేశారు రే అది అన్ని మతాలు ఒకటే అని చెప్పడానికి మరి మొన్న అది పేద గొప్ప తేడా లేదని చెప్పడానికి మరి ఇప్పుడు ఎందుకు అయ్యా అసలు కులమే లేదని చెప్పడానికి ఇవ్వరా చెయ్యి ఇవ్వు నీ చెయ్యి ఇవ్వరా అయ్యా ఏ కలర్ రా రక్తం రెడ్ అయ్యా రెడ్ మరి నీది లైట్ పింక్ అయ్యా ఏయ్ ఏంట్రా పింక్ రెడ్ ఎవరిదైనా ఎరిపేరా మనుషులతో ఒకటి అర్థమైందా మీ అందరికి అర్థమైందా మనం బాగుంటేనే మన ఊరు బాగుంటుంది మన ఊరు బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుంది మన రాష్ట్రం బాగుంటేనే బాగుంటుంది దేశం అని చెప్పాలరా పైకి రండ్రంటే కిందికి పోతామంటారేంటి అయ్య అందరు రండి ముందు కంచె తీసేద్దాం పోయండి ఆపమంటే నా వల్ల కావట్లేదురా అందరూ ఒకే పక్కుడితో మా నాన్న వయసులోనే కాదు ఇంటెలిజెన్స్ లో కూడా నాకంటే పెద్దవారు నన్ను కూడా ఆయనలాగే ఇంటెలిజెంట్ గా చేయాలని స్కూల్లో జాయిన్ చేశారు స్టూడెంట్ గా కాదు టీచర్

మనమిద్దరం కలిసి జీవించాలంటే నువ్వు ఒక్కడికి మాత్రమే ప్రేమిస్తే సరిపోదు గోపి అప్పుడు విలన్ కూడా వచ్చి ప్రేమించాలా సూపర్ బ్రేనే దొరికిపోయా దొరికారా పదరా ప్రిన్సిపల్ దగ్గరికి ఏం ఏం చెప్తారు మీరంతా కౌంటర్ హైట్ కూడా క్లాస్ క్లాస్కి రెండరా అంటే డేటా లేదు అన్నారు ఇప్పుడు ఎలా వచ్చింది డేటా ఇప్పుడే ఇలా ఉంటే లైఫ్ లో ఎలా సెటిల్ అవుతారా తర్వాత మీకు పెళ్లి అవుతుంది సిగ్గుపడతారేంట్రా మీలాంటి పిల్లలతో సినిమాకి వచ్చినందుకు నాకే సిగ్గేస్తున్నారా ఉంటే థియేటర్ లో మీరుండాలి లేదా నేను మీరు వద్దురా నేనే పోతా లోపలికి కాదురా బయటికి బయటికి అంటే నమస్కారం చెప్పండి నమస్కారం సార్ ఆనంది ఇవాళ స్కూల్ కి రాలేదు స్కూల్ కు రాలేదా క్లాస్ కొట్టి సినిమాకి వెళ్ళిపోయాడండి సినిమాక రోజుకో రకం కోవాలా ఆ సినిమాకి యూట్యూబ్ లో రివ్యూ ఇస్తున్నాడు సార్ నేను మిమ్మల్ని చూసి ఫోన్ లైన్ వదిలేస్తున్నాను నేను చూసుకుంటాను మేడం నేను చూసుకుంటాను నాన్నా ఇదిగో చూడు నాన్న అన్న మాట మాత్రం నా చెవిన పడకొడు మావయ్య ఏయ్ మావ ఏంట్రా చప్పాపేటకుండా పెళ్లి చేసేసుకోండి అయ్యా కలిసి అయ్యా ఏయ్ నాన్నా రండి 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 अंदर రండి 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 ఆ చాలా సంతోషం అయ్యా చాలా సంతోషం కలిసిపోలేదురా అనుకోకుండా మార్కెట్ లో కలిసే అంతే నిన్న కూడా మీరు సూపర్ స్పీచ్ ఇచ్చారు కదయ్యా ఒక కులం అబ్బాయి వేరే కులం అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చని కానీ మీరు మాత్రం మీ అమ్మాయిని మీ చెల్లి కోరిక ఇచ్చి చేశారుగా రే నేను పెళ్లి చేయలేదురా వాళ్ళే పెళ్లి చేసేసుకున్నారు ఏమే నేను తనకేం చెప్పాను ఎవరినైనా లవ్ చేసి పెళ్లి చేసుకో కానీ సొంత కులంలో మాత్రం లవ్ చేయొద్దని చెప్పానే లేదా నా మాట ఫాలో అయింది అది అయ్యా ట్విట్టర్ ఇన్స్టాగ్రామ్ ఎవరైనా ఫాలో అవ్వచ్చు కానీ చెప్పింది ఎవరైనా ఫాలో అవ్వగలరా అయ్యా ఇప్పుడు నా కూతురు వేరే కులం వాడిని పెళ్లి చేసుకుంది తమరే న్యాయం చెప్పి నాకు గాయం చేశారు కానీ మీ అమ్మాయి మీ చెల్లెలి కొడుకుని తనే చేసుకుందో లేక మీరే మీ చేత్తో తాలిచ్చి పర్లేదు కానీ ఒకటయ్యా నిజమైన ఆదర్శవంతులు అంటే మీరే మీరేమంటారా చెప్పారు ఆదర్శవాది మా చెల్లిలాగే నేను కూడా ఎక్కడ మా నాన్నకి చెడ్డ పేరు తీసుకొస్తాను అన్న భయంతో మా నాన్న రాచకొండ మండలం దేవరకోట గ్రామానికి చెందిన మహావీరుడు స్వతంత్ర సమరయోధుడు అయిన కీర్తిశేషులు శ్రీ వీరతిలకం వీరస్వామి గారి మునిమనవడు ఎప్పుడూ నిజాయితీని విడువని నీతిపరుడు ధర్మాత్ముడు అయిన మాజీ ఆర్డీఓ వీరతిలకం విశ్వనాథం గారి ఏకైక పుత్రుడైన ఆనందను నేను ఆశ పాశం స్నేహం ప్రేమ లాంటి ఎటువంటి కారణాల వల్లను మా మతానికి ముఖ్యంగా మా కులానికి చెందిన అమ్మాయిని పెళ్లి చేసుకోనని మా తండ్రి గారికి రాసిస్తున్న హామీ పత్రం సంతకం పెట్టు ఇలా లెటర్ రాసిన ప్రతిసారి నేను వెళ్ళే ప్లేస్ నా ఫ్రెండ్స్ బేకరీ లేట్ అయిపోతుంది ఫాస్ట్ కాఫీ తేరా లేవు ఒక కాఫీ అడిగితే ఇచ్చి చావరేంట్రా నేను ఎన్ని ప్రాబ్లమ్స్ లో ఉన్నానో తెలుసా ప్రాబ్లమా నాకు ప్రాబ్లం అంటే నా ఫ్రెండ్స్ పరిగెత్తుకుంటూ వస్తారు సాల్వ్ చేయడానికి కాదు నా ప్రాబ్లం విని ఎంజాయ్ చేయడానికి అది మా మా చెల్లి మల్లిక ఇంటికి వచ్చిందిరా రాగానే మల్లికి నాన్నకి గొడవ అంతేగా మళ్ళిక ఇంట్లో నుంచి పంపిస్తారా అయితే నాన్నకి ఇలాంటి ఎక్స్ట్రాడినరీ మనుషుల మధ్య బతుకుతున్న నన్ను ఊరు నుంచి పంపించిన సిచ్యువేషన్ రావడానికి కారణం ఒకే ఒక లవ్ గుడ్ మార్నింగ్ మన స్కూల్కి ఒక కొత్త ఇంగ్లీష్ టీచర్ వచ్చారు ఏంటి ఆనంద్ సార్ ఇవాళ ఏ సినిమాకి బుక్ చేస్తున్నారు నేను లోపలికి పోతాను మీరు సినిమాకి పోండి ఆవిడ పేరు జెసిక లెట్స్ గివ్ హర్ అ వెల్కమ్ అప్లాస్ కమ్ బి 15 నేత హ్యాపీగా మచ్చలు కూర్చొని చూడండి గుడ్ మార్నింగ్ ఎవరీబడి ఇస్ కూల్ లవ్ జాయిన్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది మీరు మా స్కూల్లో జాయిన్ అయినందుకు మా అందరికీ చాలా హ్యాపీగా ఉంది జెసికా మీరు ఇంగ్లీష్ మాత్రమే కాకుండా కొంచెం సోషల్ కూడా చెప్తే బాగుంటుంది వై మ్యాడమ్ ఇక్కడ సోషల్ టీచర్ లేరా ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అతను ఒక వేస్ట్ ఫెలో స్కూల్ ఎక్కుట్టేసి సినిమాలకు వెళ్తాడు తప్పు సార్ మూర్తి మేడం జెసికాకి సిక్స్త్ ఏ సెక్షన్ చూపించు మూహూర్ ఎందుకు మేడం నేను తీసుకెళ్ళి చూపిస్తా మేడం ప్లీజ్ దిస్ వే చూసారా సరే నెక్స్ట్రా హాయ్ ఐ మానంద్ సోషల్ సైన్స్ టీచర్ యా తెలుసు మీది ఫ్రాన్స్ కదా కాదు ఐ థీ ఏంటి లేదు మీరు తెలుగు బాగా మాట్లాడుతున్నారు మీరు మాట్లాడే తెలుగు చాలా స్టైల్గా ఉంది యాక్చువల్లీ